పండగ వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మనసు బిగబట్టేసి ఏటోళ్ళు అయిపోయిందండి. పరాశకాలు ఆడుకుంటా వాళ్ళ కూడా మాట్లాడుకుంటా ఆనందించినంత సేపు పట్టలేదండి. క్షణాల్లో గడిచిపోయే రోజులు. బంధువులు వెళ్ళిపోతూ ఉంటే దుఃఖంతో మనసు పచ్చడి చేసినట్టు అయిపోయింది. మళ్ళీ వీళ్ళంతా ఎంతకాలానికి వస్తారు. తాపేశ్వరం పూతరేకులు, పెద్దాపురం పాలకోవా, ఏలూరు పెరుగు చెట్టు, కాడట్టుకొచ్చిన జున్ను పాలతో తియ్యడి జున్ను అన్ని కబుర్లు పెట్టుకుని తిన్నప్పుడున్న మజా ఒక్కసారిగా పోయి సంబరం గాలిలోకి ఎగిరిపోయిందండి. కళ్ళకి మసకేసి చీకటి కమ్మినట్టు అయిపోయిందండి. ఇప్పుడిప్పుడే దిగుతున్న మామిడి పిందులతో మెంతి బద్దలు ఎడితే పిల్లలు ఎరగ తీసుకుంటా కంచాల మీద కలపడ్డారు. ఇవన్నీ రుచి కుదరడం వల్ల అనుకున్నాం, కానీ చుట్టాలతో వచ్చిన పిల్లలతో జత కట్టిన సరదా వల్ల అని నిజం తెలియలేదండి. అదే పచ్చడి పుట్టెడితే బొడ్డోళ్ళు ఎవరు కంచం వైపు రావట్లేదు. చాలా కాలం తర్వాత వచ్చిన ఆడబిడ్డలు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళకి దండాలు పెడతా ఉంటే లోపలికి ఎక్కేసినట్టు అనిపించిందండి. ఏం చేస్తామండి, ఎవరి సంసారాలు వాళ్ళవి. బరువు ఎక్కిన గుండెతో సెంగుని సెలవుడి కట్టి కాళ్ళకు పసుపు రాసి కొత్త బట్టలతో కట్నాలట్టి పంపుతూ ఉంటే మళ్ళీ అప్పగింతలు అప్పుడు వచ్చిన దుఃఖం పొగులు పొగులు వచ్చేస్తుందండి. గోదావరి వాళ్ళు అంటే ఎలా కోళ్ళ మనుషులు అనుకుంటారు కానండి, ప్రేమలు ఎక్కువ ఎర్రోళ్ళు అండి. చాలామందికి తెలవదండి. రైతులంతా ప్రపంచానికి బొబ్బెట్టడానికి పొలం వైపు పోవడానికి సిద్ధమైపోతున్నారు. పాలోళ్ళు క్యాన్లు తోసుకుని రేపటి నుంచి పాలు వేయడానికి తయారైపోతున్నారు. కూరగాయలు అమ్మేటోళ్ళు పొద్దుగాలే వచ్చి ఆటో బళ్ళోళ్ళతో మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఊళ్ళో జనం గుంపులు గుంపులుగా బస్ స్టాండింగ్లో, రైల్వే స్టేషన్లో ఆగపడుతున్నారండి. అయిపోయిందండి పెద్ద పండుగ. వెళ్తా వెళ్తా మా మానల్లుళ్ళు మేనగోళ్ళు యాసంగి సెలవులు వస్తామాయా అంటూ ఏడుతూ వెళ్ళిపోతుంటే గొంతులో ఏదో అడ్డడ్డట్టు అయిపోయిందండి. ఆ పిల్లలు మొఖాలు చూస్తే జాలేస్తుందండి. హాయిగా ఆడుకుంటూ నవ్వుతూ తుళ్ళుతూ పండగ గడిపేశారు. రేపటి నుంచి మళ్ళీ మామూలే అనుకుంటాం కానండి, సంబరం ఒకేసారి ఎల్లులో వచ్చేస్తే అది పోయేటప్పుడు పుట్టిన దుఃఖం కూడా ఇస్తుందండి. ఈ క్షణంలో గోదావరి చూడాలంటే మీరు రాజమండ్రి వెళ్ళక్కర్లేదండి. మనుషులు మనుషులు కళ్ళు చూస్తే చాలండి, ప్రతి మనుషులను మూడు గోదావరి కనిపిస్తాయి. రెండు కళ్ళు రెండు పాయలు, మనసులో అఖండ గోదావరి. ఎంత ఉంటానండి. దేవుడు మనందరికీ మంచి అని కోరుకుంటాం.